లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం, సాయం సమాజమే నీ గేయం నిరంతరం, ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరునా ప్రేమ పంచగల పసితనమా.
ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏమేమైతే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో, ponguru narayana గారు మినిస్టర్ గా ఉన్న సమయంలో ఏమేమి అభివృద్ధి జరిగాయో అవన్నీ ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటున్నారు. ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు అదే టైంలో వచ్చాయి మాకు. అదే రకంగా ఎల్ఈడి లైట్స్ ఆ టైంలోనే వచ్చాయి. రెండు కమ్యూనిటీ హాల్స్ ని మా కోసంగా కేటాయించారు, అది కూడా అదే టైంలో వచ్చింది. తర్వాత బరియల్ గ్రౌండ్ కి ఐదు ఎకరాల స్థలం కేటాయించడం జరిగింది, అది కూడా సార్ గారు ఉన్నప్పుడు మాత్రమే చేయటం జరిగింది. మా గురించి పట్టించుకొని మాకు కావాల్సినవన్నీ చేసిన నారాయణ గారిని మేము మర్చిపోలేము. ఇంతేకాకుండా మన చర్చిల డెవలప్మెంట్ కి సార్ ఎలా చేశారు అనేది వారి మనసులో చాలా క్లియర్ గా ఉంది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు క్రిస్మస్ సమయంలో హైటీక్ అని చెప్పి ఒక గ్యాదరింగ్స్ అని చెప్పి ప్రభుత్వం నుంచి కొంత సహాయం లభిస్తూ ఉండేది. ఆ తర్వాత గవర్నమెంట్ లో, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ లో అవి కూడాను అన్ని కట్ చేసేస్తున్నాయి. కానీ అది వారి యొక్క ఆత్మవిశ్వాసం. మనకి సంబంధించిన ఒక పండుగ జరుపుకుంటుంటే దానికి ప్రభుత్వం నుంచి కూడా ఒక సహాయం లభిస్తుంది అని ఒక సంతోషం. కాబట్టి ఇంతే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షన్ల వయో పరిమితిని యాభై సంవత్సరాలు చేశారు మన తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో రూపొందించారు. అదే రకంగా ఆరోగ్య బీమా కూడాను ఇరవై ఐదు లక్షల వరకు అనేది ఎక్స్టెండ్ చేయటం అనేది కూడా ఆనందాన్ని ఇస్తోందని ప్రతి ఒక్కరూ ఆలోచించి తప్పకుండా మేము తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేసుకుంటాము. వారందరి యొక్క ఆశీస్సులకి, వారి యొక్క విశ్వాసానికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you.
Cycle గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.